మన యేసన్న ఈ దినం పుట్టెను,
మన పాపాలు పరిహరింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి.
నా వార్త మహా ప్రార్థన కృపామేడు ప్రేమగల మీ ఇచ్చిన గృహానికి స్తుతులు స్తోత్రం. అందు నిమిత్తంగా ఈ కేకును ఏర్పాటు చేసుకున్న బిడ్డలను దీవి సహాయం తెచ్చి అయా అనిల్ గారిని ఆయన భార్య బిడ్డను దీవించము. రాబోయే కాలం ఈ గృహాన్ని ఇంకొక గణపచ్చి బలపరి సహాయం తెచ్చి క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఖర్చు చేయండి అమ్మా. Happy birthday to you, happy birthday, happy birthday to you Jesus, happy birthday to you, may God bless to you, God bless to you, may God bless to you Jesus.
May God bless you.
నీ గ్రీట్ మన యేసన్న ఈ దినం పుట్టెనో, మన పాపాలు పరిహా
కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
ఇదిగో భయపడక. గ్లోరీ హల్లెలూయా. ప్రార్థనా కృపామేడు ప్రేమగల కేకును దీవించి సహాయం తెచ్చి అనిల్ గారిని ఆయన భార్య బిడ్డలను దీవించి సహాయం తెచ్చి వారి కొరకు ఇచ్చిన చక్కని కేకే స్తోత్రం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్య చేత మీరే ఘనపరిచి బలపరిచి సహాయం తెచ్చి ఈ గృహాన్ని చల్లగా చేసి సహాయం తెచ్చండి. వారి ప్రయత్నాల్ని ఫలించుటకు మార్గం తెచ్చు. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే, ప్రవేశ రక్తమే స్తోత్రం. God bless you.